నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్‌సభ స్పీకర్ ఎన్నికపైన వాళ్ళందరి దృష్టి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో బిగ్ ట్విస్ట్ లోక్‌సభ స్పీకర్ ఎన్నికల్లో చోటు చేసుకున్నట్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోటీకి విపక్ష కూటమి కూడా సిద్ధమైంది ఇవాళ. మరోవైపు విపక్షాల తరఫున Congress ఎంపీగా ఉన్నటువంటి సురేష్ స్పీకర్ పదవి కోసం నామినేషన్ వేశారు. సో తొలిసారిగా స్పీకర్ పదవి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇప్పటి వరకు స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. అయితే గతంలో అధికార పక్షానికి స్పీకర్ ఉండగా ప్రతిపక్షానికి డిప్యూటీ స్పీకర్ పదవి కూడా దక్కడం కొంత పార్లమెంట్ ఆనవాయితీగా ఉన్నటువంటి నేపథ్యం. కానీ యూపీఏ వన్, యూపీఏ టూ ఇదే విధానాన్ని కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఇక యూపీఏ వన్ హయాంలో బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి చరణ్జిత్ సింగ్, అట్లాగే యూపీఏ టూలో బీజేపీ ఎంపీ కరియా ముండా డిప్యూటీ స్పీకర్గా కూడా ఆనాడు పనిచేసినటువంటి పరిస్థితి. కానీ గత పదేళ్లుగా ఎన్డీఏ తొలి టర్మ్లో కూడా డిప్యూటీ స్పీకర్గా మిత్రపక్షానికి కాషాయ పార్టీ ఛాన్స్ ఇచ్చింది. ఇక రెండో టర్మ్లో కూడా ఆ పోస్టును ఖాళీగా ఉంచింది. తాజాగా విపక్షాల తరఫున Congress అభ్యర్థి సురేష్ నామినేషన్ వేయడంతో తదుపరి ఏం జరగబోతుందనేది కూడా కొంత ఆసక్తికరంగా మారింది. మరోవైపు స్పీకర్ పదవి పైన కూడా ప్రతిపక్ష నేతలతో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కొంత మాట్లాడుతున్నట్టుగా తెలుస్తోంది. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులపైన కూడా ఏకాభిప్రాయం కోసం రాజ్నాథ్ సింగ్ మంత్రాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. అయితే మోదీ టూ పాయింట్ ఓలో హయా ఆ హయాంలో పనిచేసినటువంటి లోక్సభ స్పీకర్గా పనిచేసినటువంటి ఓం బిర్లానే ఇవాళ లోక్సభ స్పీకర్ అభ్యర్థిగా నామినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టుగా కూడా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ఓం బిర్లా, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా, మంత్రులు జేపీ నడ్డా, కిరణ్ రిజిజులు కూడా భేటీ అయ్యారు. దీంతో మరోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా పేరు దాదాపుగా ఖరారైనట్లే అనేది కూడా కొంత అధికార వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే కాసేపట్లోనే ఎన్డీఏ నేతలు కూడా ఓం బిర్లా పేరుతో నామినేషన్ పత్రాలు కూడా దాఖలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. పన్నెండు గంటల తర్వాత స్పీకర్ పదవికి నామినేషన్ వేయాలని కూడా లోక్సభ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నటువంటి లోక్సభలో ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు మంది ఎంపీలు ఉండగా ప్రతిపక్ష ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు మంది కూడా ఎంపీలు ఉన్నారు. సో ఇక కొంతమంది స్వతంత్ర అభ్యర్థులందరూ కూడా ఎంపీలు కూడా కొంత Congress కు మద్దతు ప్రకటించారు కూడా. సో దీంతో ఇవాళ ఎన్డీఏ కూటమికి సభలో స్పష్టమైనటువంటి మజా మెజారిటీ ఉంది. అయితే ఓం బిర్లాను స్పీకర్గా కొనసాగించే అంశంపై ఇండియా కూటమి నేతలు మద్దతు తెలిపే అవకాశం లేదు అన్నట్టుగానే కొంత పరిస్థితులు బట్టి చూస్తే తెలుస్తుంది. ఈ మేరకు Congress అగ్రనేత రాహుల్ గాంధీ సానుకూలంగా లేరని తెలుస్తోంది. డిప్యూటీ స్పీకర్ పదవి కనుక ఇండియా కూటమికి ఇవ్వాలని కొంత ప్రతిపక్షాలన్నీ కూడా పట్టుబడుతున్నాయి. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కాన్స్టిట్యూషన్ బుక్స్ తోటి పెద్ద ఎత్తున మోడీ ప్రమాణ స్వీకారం అప్పటి నుంచి కూడా కొంత పార్లమెంట్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున నినాదాలతో హోరెక్కి హోరెత్తించారు పార్లమెంట్ మొదటి రోజు నుంచి కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత స్పీకర్ పదవి పైన బిగ్ ట్విస్ట్ తీసుకుందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏ మరొకసారి ఓం బిర్లాకే కొంత అవకాశం ఇచ్చేందుకు కొంత కసరత్తు చేస్తుంటే, మరోవైపు ప్రతిపక్ష కూటమికి కూడా ఖచ్చితంగా కూడా డిప్యూటీ ఇవ్వాలనేది ఒక డిమాండ్ అయితే కనిపిస్తుంది. మొత్తం మీద మరొకసారి ఓం బిర్లా ఇవాళ స్పీకర్ పదవిలో కొలువు తీరిపోతున్నారు. ఇది ఖచ్చితంగా మోదీ, అమిత్ షా యొక్క మైండ్ గేమ్ గానే స్పష్టంగా తెలుస్తుంది. మీరు కూడా ఓం బిర్లా మరొకసారి స్పీకర్ అవటాన్ని స్వాగతిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? మరోవైపు పార్లమెంట్ సాంప్రదాయాలను తుంగలో దొక్కి డిప్యూటీగా ఎవరికి ప్రతిపక్ష కూటమికి ఛాన్స్ ఇవ్వకూడదన్న అంశం పైన కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.